ఉన్నట్టుండి ఆ పెద్దాయన కస్సుబుసుమంటున్నారు. ఇన్నాళ్లు చెప్పాలని ఉన్నా, గొంతు విప్పాలని ఉన్నా ఏదీ చేయలేక ఉగ్గబట్టుకున్న లీడర్ ఇప్పుడు కుండబద్దలు కొట్టేయడం మొదలు పెట్టేశారట. అదే సమయంలో పలికింది ఆయనే అయినా పలికించింది మాత్రం వేరే వాళ్ళ అన్న డౌట్స్ కూడా ఉన్నాయట. ఇంతకీ ఎవరా పెద్దాయన, ఏంటా చిటపట్ల స్టోరీ, మనం కూడా చూద్దాం.
శాసనమండలి చైర్మన్ గుత్తా సుఖేందర్ రెడ్డి సొంత పార్టీ మీద చేసిన వ్యాఖ్యలు సంచలనమవుతున్నాయి. ఒకవేళ అసంతృప్తున్నా ఇన్నాళ్లు లోలోపల లేదా చిట్చాటుల్లో వ్యక్తం చేయడం, విమర్శలు కూడా ఉమ్మడి నల్లగొండ జిల్లా బీఆర్ఎస్ నేతలకు మాత్రమే పరిమితం చేసేశారాయన. కానీ తాజాగా జిల్లా నేతలతో పాటు ఏకంగా పార్టీ అధినేత కేసీఆర్ తీరును తప్పుబడుతూ ఓపెన్ గానే సీరియస్ కామెంట్ చేయడం పార్టీలో కలకలం రేపుతోంది. దీంతో ఆచితూచి స్పందిస్తూ ఉండే పెద్ద మనిషి ఉన్నట్టుండి బరస్ట్ అవడం వెనుక ఏం జరిగిందబ్బా అన్న చర్చ మొదలైంది. తన కొడుక్కి నల్లగొండ ఎంపీ టికెట్ దక్కకపోవడం, ఆయన పోటీ నుండి తప్పుకున్నాక కొందరు పార్టీ సీనియర్ లీడర్స్ వారి సన్నిహితుల దగ్గర ఈ తండ్రి కొడుకుల గురించి చేస్తున్న కామెంట్స్ గురించి పెద్ద ఆయన ఫైర్ అయిపోతున్నారన్న గుసగుసలు వినిపిస్తున్నాయి. ఆ కామెంట్స్ చాలా ఇబ్బందికరంగా, అవమానకరంగా ఉంటున్నాయని ఫీల్ అవుతున్నారట ఆయన. బీఆర్ఎస్లోకి వచ్చిన నాటి నుంచి తనను అవమానించినా, సరైన ప్రాధాన్యత ఇవ్వకపోయినా కేసీఆర్ కోసం అన్నీ భరించారని, అధికారం కోల్పోయాక కూడా జిల్లా ముఖ్య నేతల తీరులో మార్పు రాకపోగా ఇంకా ఎక్కువగా అవమానిస్తున్నట్టుగా ఫీల్ అవుతున్నారట గుత్తా. అధినేత కేసీఆర్ కు తన గురించి చాడీలు చెప్తూ ఆయన్ను కలవకుండా అడ్డుపడుతున్నారని, అది తట్టుకోలేకనే ఆయన సడన్ గా ఓపెన్ అయ్యారని అంటున్నారు గుత్తా అనుచరులు. గుత్తా సీరియస్ కామెంట్స్ ను బీఆర్ఎస్ లైట్ గా తీసుకున్నట్టుగా కనిపిస్తుండగా, పార్లమెంట్ ఎన్నికల సమయంలో, ముఖ్యంగా అధినేత బస్సు యాత్ర ప్రారంభమవుతున్న సమయంలో ఈ వ్యవహారాన్ని జాగ్రత్తగా డీల్ చేయాలనుకుంటున్నట్టుగా తెలిసిందే. కీలక సమయంలో గుత్తా తాజా వ్యాఖ్యలు పార్టీకి పుండు మీద కారం చల్లినట్లుగా, మూలిగే నక్కపై తాటిపండు పడ్డట్టుగా ఉన్నాయంటున్నారు కొందరు స్థానిక బీఆర్ఎస్ నేతలు. మరోవైపు కొందరు బీఆర్ఎస్ నేతలు గుత్తా ఫ్యామిలీపై కారాలు మిరియాలు నూరేస్తున్నారు. మరికొందరు సోషల్ మీడియా వేదికగా ఘాటుగా రియాక్ట్ అవుతున్నారు. బీఆర్ఎస్ కు సంస్థాగత నిర్మాణం లేకుంటే మొన్నటి అసెంబ్లీ, తాజా పార్లమెంట్ ఎన్నికల్లో కొడుక్కి టికెట్ కోసం ఎందుకు ప్రయత్నించారని ప్రశ్నిస్తున్నారు. తాను ఏ పార్టీలో లేనని, రాజ్యాంగబద్ధ పదవిలో ఉన్నానని అంటున్న గుత్తా బీఆర్ఎస్ ఎమ్మెల్యేల కోటాలో ఎమ్మెల్సీ అయ్యారన్న సంగతి గుర్తుంచుకోవాలన్నది పార్టీ వర్గాల మాట. సుఖేందర్ రెడ్డిని కేబినెట్ హోదాలో రైతు సమన్వయ సమితి చైర్మన్ ను చేసింది బీఆర్ఎస్ కేసీఆర్ కాదా అని ప్రశ్నిస్తున్నారు. కీలక సమయంలో తన అనుభవాన్ని పార్టీ కోసం వాడాల్సిన పెద్దాయనకు అంత తొందరపాటు ఎందుకన్నది కొందరు క్వశ్చన్. అయితే ఆ పలుకులు నేరుగా ఆయనవేనా లేక ఎవరైనా పలికించారా అన్న అనుమానాలు సైతం పెరుగుతున్నాయట. ఇంత జరిగాక చల్లకొచ్చి ముంత దాచడం ఎందుకని మరికొందరు నేతలు అంటుండగా, అమ్మ పుట్టిల్లు మేనమామకు తెలియదా, గుత్తా పార్టీ మారతారేమోనని అనుమానించే వారికి సైతం కొదవలేదు. తాజా ఎపిసోడ్ను బీఆర్ఎస్ పార్టీ టీకప్పుల తుఫానుగా భావిస్తుందా లేక తీరం దాటిన తుఫాను అవుతుందా అన్నది చూడాలంటున్నారు పరిశీలకులు.